ఏదైనా ఫంక్షన్స్ కానీ లేదంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం ఎక్కువగా ఒక నలుగురం కూర్చున్నాం అనుకోండి, లేడీస్ వరకు ఎక్కువగా వచ్చే టాపిక్ ఏంటో తెలుసా అండి? జుట్టు గురించే అనమాట. నా హెయిర్ అనేది కొంచెమే ఉంది, బాగా హెయిర్ ఫాల్ అవుతుంది, ఎక్కువగా ఊడిపోతుంది, ఎన్ని రెమెడీస్ ట్రై చేసినా అస్సలు కంట్రోల్ అవ్వట్లేదు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ముందు కామన్గా వచ్చే టాపికే అదనమాట. సో అందుకని మన హెయిర్ గ్రోత్ని ఈజీగా ఇలా న్యాచురల్ ఆయిల్స్ని యూజ్ చేసి చక్కగా పెంచుకోవచ్చు. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు నేను ఒక super powerful magical hair growth oil అయితే షేర్ చేయబోతున్నానండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసేయండి. వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్న ఇంగ్రీడియంట్ వచ్చేసి అల్లం అనమాట. అల్లం అనేది ఆల్మోస్ట్ మన అందరి ఇంట్లో కిచెన్లో ఉండేదే. మరి ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను అల్లంని ఎందుకు తీసుకున్నా, ఈ అల్లం వల్ల మనకి యూఎస్ ఏంటి, ఇది మన హెయిర్ గ్రోత్కి ఎలా హెల్ప్ చేస్తుంది అనేది అంతా కూడా మీకు ఈ వీడియోలో ఇక్కడ నేను క్లియర్గానే చెప్తా. తీసుకున్న అల్లంని శుభ్రంగా కడిగేసుకొని పైన పొట్టంతా కూడా నీట్గా తీసేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా అల్లం అనేది ఇంత అంత అని క్వాంటిటీ ఏం లేదండి. మనం ఆయిల్ని ప్రిపేర్ చేసుకునే దాన్ని బట్టి ఒక చిన్న ఒకటి కానీ రెండు కానీ కొమ్ముల్ని ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా తీసుకొని పైన నీట్గా పొట్టంతా తీసేసుకోవాలి. నిజంగా అండి, ఇక్కడ ఈ ఆయిల్ ప్రిపరేషన్ చూసిన తర్వాత మన హెయిర్ గ్రోత్కి హెల్ప్ చేసే ఇంగ్రీడియంట్స్ మన కిచెన్లో ఇన్ని ఉన్నాయా అని మీకు ఖచ్చితంగా అనిపిస్తుంది. సో ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా అల్లాన్ని ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్లో వేసి కడిగేసుకొని ఇక ఇప్పుడు ఒక గ్రేటర్ సహాయంతో ఈ అల్లంని చక్కగా తురుముకోవాలి. దీన్ని మీరు మిక్సీలో వేసి గ్రైండ్ చేయొద్దండి, ఖచ్చితంగా తురిమే తీసుకోవాలి. మరి అల్లంని ఎందుకు యూజ్ చేయాలని ఇప్పటికే చాలా మందికి డౌట్ స్టార్ట్ అయిపోయింది కదా. ఈ అల్లంలో మనకి జింక్, మెగ్నీషియం ఉంటాయి. అందుకని అల్లం రసంని జుట్టుకి అప్లై చేస్తే కుచ్చులు కుచ్చులుగా రాలిపోయే జుట్టు సమస్యని చాలా ఫాస్ట్గా ఈజీగా తగ్గించుకోవచ్చు. ఇంకా అల్లంలో మనకి యాంటీ ఫంగల్ గుణాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. వాటి వల్ల మన జుట్టు అనేది బలంగా మారుతుంది. చాలా మందికి డాండ్రఫ్ సమస్య అంటే చుండ్రు సమస్య అనమాట. చిన్నపిల్లలకు మొదలు పెద్దవాళ్ళ దాకా చాలా ఇబ్బంది పెడతా ఉంటుంది కదా. అది ఎక్కువగా తలలో ఉండిపోయి తలలో చిన్న చిన్న పొక్కులు స్టార్ట్ అవ్వడం, ఇచ్చింగ్ అంటే దురద లాంటిది ఎక్కువగా రావడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇలాంటి ఇబ్బందులన్నింటినీ కూడా ఈ అల్లం రసం అనేది ఈజీగా తగ్గిస్తుంది. అల్లంలో ఎక్కువగా యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. దానివల్లే మన హెయిర్ గ్రోత్కి చాలా హెల్ప్ అవుతుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ తీసుకున్న ఇంగ్రీడియంట్ వచ్చేసి లవంగాలండి. లవంగాలు కూడా మన కిచెన్లో దొరికేవే కదా. ఇవి కూడా ఒక పావు కప్పు వరకు తీసుకున్నా, సుమారుగా ఒక 20-30 వరకు ఉంటాయి లవంగాలు అనేవి. తీసుకున్న లవంగాల్ని కూడా మనం కొంచెం పౌడర్ లాగా ఒక చిన్న రోల్ లాంటి దాంట్లో వేసుకొని దంచుకోవాలి. ఇక్కడ నేను యూజ్ చేసే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన జుట్టు ఊడిపోకుండా ఒత్తుగా, బలంగా, నల్లగా, మృదువుగా పెరగడానికి హెల్ప్ చేసే ఇంగ్రీడియంట్స్ అండి. ఇవన్నీ కూడా మన కిచెన్లో దొరికేవే. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకొని ఇందులో ఒక కప్పు వరకు ఆముదంని యాడ్ చేసుకుంటున్నా. ఆముదం అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, మన అమ్మలు బామ్మలు ఎక్కువగా యూజ్ చేసిందే ఈ ఆముదం అనేది. ఈ ఆముదం వల్ల మన హెయిర్ గ్రోత్ అనేది ఎంత స్పీడ్గా ఉంటుందో అసలు మీరు ఊహించలేరు అనమాట. మనం మార్కెట్లో ఎంత కాస్ట్లీ ప్రొడక్ట్స్ కొన్నా వేస్టే ఈ ఆముదం ముందు. ఈ ఆముదం కూడా నేను సీడ్స్ నుంచి న్యాచురల్గా ఇంట్లో తయారు చేసుకున్న ఆముదమే అనమాట. కావాలి అంటే మన ఛానల్లో ఆ వీడియో కూడా ఉంది, ఇంట్రెస్ట్ ఉంది అనుకున్న వాళ్ళు ఒకసారి చూసేయండి.
ఇలా ఆముదంని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ యాడ్ చేసుకునేది వచ్చేసి సన్ఫ్లవర్ ఆయిల్ అనమాట. ఇది కూడా ఒక కప్పు వరకు యాడ్ చేసుకుంటున్నా. దీని ప్లేస్లో మీరు కోకోనట్ ఆయిల్, కొబ్బరి నూనె ఉంటుంది కదండి, దాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ సన్ఫ్లవర్కి ఉన్న బెనిఫిట్స్ మనకి కోకోనట్ ఆయిల్లో అయితే ఉండవన్నమాట హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసుకోవడానికి. ఇలా ఇవి రెండు కూడా యాడ్ చేసుకున్న తర్వాత మంటని సిమ్లో కానీ లేదంటే మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఈ ఆయిల్ అనేది కొంచెం హీట్ అవ్వనివ్వాలి. మరీ హైలో పెట్టొద్దండి, ఊరికనే పొంగిపోతుంది అనమాట ఆయిల్ అనేది. సో అందుకని మీడియంలో కానీ సిమ్లో కానీ పెట్టుకొని ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇక ఇప్పుడు కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ముందుగా తరిగి పెట్టుకున్న అల్లం ఉంది కదండి, దీన్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, అల్లంని వేయగానే ఇలా పొంగుతూ వస్తుంది కదా, అందుకని కొంచెం పెద్ద గిన్నెను పెట్టుకొని అలానే సిమ్లో పెట్టుకొని ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ముందే చెప్తాను, ఎందుకంటే అది ఎంత సిమ్లో పెట్టినా ఊరికనే పొంగిపోతూ ఉంటుంది, అందుకని కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఆయిల్లో ముందుగా తీసుకున్న ఒక పావు కప్పు లవంగాలు ఉన్నాయి కదా, వాటిని కొంచెం పౌడర్ లాగా ఇలా దంచి పెట్టుకున్నాను అనమాట. మరీ పౌడర్ లాగా అయితే అవసరం లేదండి, మిక్సీలో వేసి పౌడర్ లాగా చేయాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం కచ్చపచ్చగా దంచుకొని ఇలా దంచుకున్న ఈ లవంగాల పౌడర్ని ఈ ఆయిల్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ ప్రిపేర్ అయ్యేంత వరకు కూడా మనం దగ్గరే ఉండి మిక్స్ చేస్తూ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. నిజంగా అండి, లవంగాల్లో మన హెయిర్ గ్రోత్కి సంబంధించి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో అసలు మనం ఊహించలేమన్నమాట. చాలా అంటే చాలా ఉన్నాయి. మన హెయిర్కి ఇది ఒక మంచి మెడిసిన్ అనమాట. లవంగాల్ని యూజ్ చేయడం వల్ల చాలా స్పీడ్గా హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసి హెయిర్ అనేది ఒత్తుగా పెరగడానికి లవంగాలు అనేవి బాగా హెల్ప్ చేస్తాయి. మీకు స్టార్టింగ్లో చెప్పా కదా, నేను యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన హెయిర్ గ్రోత్ బాగుండడానికి, అలానే హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకోవడానికి, చుండ్రు సమస్యను పోగొట్టుకోవడానికి ఇలా చాలా రకాలుగా యూజ్ అవుతుందన్నమాట. ఇలా ఒక 5 మినిట్స్ వరకు బాగా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా మనకి ఆయిల్ అనేది రెడీ అయిపోయిందో కదా. ఇందులో మనం ప్రిజర్వేటివ్స్ కానీ కెమికల్స్ కానీ ఏమీ యాడ్ చేయలేదు. మనం మార్కెట్లో ఎంత కాస్ట్లీ ప్రోడక్ట్స్ తీసుకున్నప్పటికీ అందులో కొంచెమైనా సరే మనకి కెమికల్ అనేది యాడ్ చేస్తారు, అలానే ప్రిజర్వేటివ్స్ కూడా యాడ్ చేస్తారనమాట. ఎందుకంటే అవి మనకి స్టోర్ ఆగాలి అంటే, నిల్వ ఆగాలి అంటే అందులో ఎంతో కొంత ఖచ్చితంగా వాళ్ళు యాడ్ చేయండి, అవైతే స్టోర్ ఆగవు, కొంచెం స్మెల్ రావడం అలా జరుగుతూ ఉంటుంది. కానీ ఇంట్లో మనం న్యాచురల్గా ఇటువంటి ఆయిల్స్ అనేవి ఒక 3-4 డేస్కి ఒకసారి మనం ప్రిపేర్ చేసుకున్నా సరిపోతుంది అనమాట. చూడండి, చాలా అంటే చాలా ఈజీగా ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇక ఇంతే, ఇందులో మనం ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సినవి ఏమీ లేవు. జస్ట్ ఒక 4 ఇంగ్రీడియంట్స్ తోటి ఈజీగా మనం ఈ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం. ఇక ఇప్పుడు ఇలా పూర్తిగా చల్లారిపోయిన ఈ ఆయిల్ని ఒక గాజు బౌల్లో కానీ లేదంటే ఒక గాజు సీసాలో కానీ తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఏదైనా ఒక పలచటి క్లాత్ పైన ఇది అనేది వడకట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, స్టెయినర్ అయినా పర్లేదు, కానీ ఇలా ఒక క్లాత్ వేసుకొని వడకట్టుకున్నాం అనుకోండి, మనకి ఆయిల్ వేస్ట్ అవ్వకుండా చక్కగా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా గట్టిగా పిండి తీసుకున్నామంటే ఎక్స్ట్రాగా ఉన్న ఆయిల్ అనేది కూడా మనకి బౌల్లోకి వచ్చేస్తుంది కాబట్టి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. లేదంటే ఏదైనా స్టెయినర్ ఉంటే దాంతో కూడా మీరు ఈజీగా ఈ ఆయిల్ అనేది సపరేట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఇలా మనకి ఆయిల్ అనేది రెడీ అయిపోయింది.
ఇలా మంచిగా రెడీ చేసుకున్న ఈ ఆయిల్ని మనం డైలీ యూజ్ చేయడం వల్ల స్కాల్ప్లో ఉండే ఇన్ఫెక్షన్స్ని ఈజీగా తగ్గించుకోవచ్చు. స్కాల్ప్ అనేది మంచి మాయిశ్చరైజర్గా ఉండి జుట్టు ఒత్తుగా బలంగా పెరిగేలాగా చేసుకోవచ్చు.
ఇలా మనం ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసుకున్న ఈ ఆయిల్స్లో మనకి vitamin A, vitamin D, vitamin E, zinc ఉంటాయి. కాబట్టి చుండ్రు అండ్ చిన్న ఏజ్లోనే వచ్చే వైట్ హెయిర్ సమస్యలకి ఈజీగా చెక్ పెట్టేయచ్చు. చాలామంది నాకు కామెంట్స్లో అడిగేది ఏంటి అంటే చుండ్రు ఎక్కువగా ఉంటుంది, దానివల్ల హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుంది,
ఇంకా వైట్ హెయిర్ ఎక్కువగా వస్తుందని చెప్పేసి. వాళ్ళకే కాదులేండి, చాలామందికి ఇప్పుడు కామన్గా ఎదురయ్యే ప్రాబ్లమే ఇదనమాట. సో వైట్ హెయిర్ సమస్య, అలానే హెయిర్ ఫాల్ సమస్య. సో అలా ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని వాడి చూడండి. రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది మీకే అర్థమవుతుంది. 100% వర్క్ అవుతుందన్నమాట. ఇది సూపర్ రిజల్ట్ అయితే చూస్తారు. ఇప్పటివరకు చాలా రకాల హోమ్ రెమెడీస్ ట్రై చేసాము, అయినా పెద్దగా రిజల్ట్ లేదనుకున్న వాళ్ళు ఎవరైనా సరే అండి, ఒక్కసారి ఈ ఆయిల్ని ఇలా ప్రిపేర్ చేసుకొని వాడి చూడండి, తప్పకుండా మీకైతే రిజల్ట్ కనిపిస్తుంది.
చూసారు కదండి ఈ magical powerful hair growth oil ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మనకి ఇప్పుడు దీన్ని నేను హెయిర్ కూడా అప్లై చేసుకొని చూపిస్తా. దీనివల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవన్నమాట. చాలామంది ఏంటంటే మార్కెట్లో దొరికే రకరకాల హెయిర్ ఆయిల్స్ అనేవి ట్రై చేస్తూ ఉంటారు. అవి ఎంత కెమికల్ లేదు న్యాచురల్ అని చెప్పినప్పటికీ అందులో కొంచెమన్నా మనకి కెమికల్ అనేది యాడ్ చేస్తారనమాట. ఎందుకంటే స్కిన్ కేర్కి సంబంధించిన బ్యూటీ ప్రోడక్ట్స్లో కానీ లేదంటే హెయిర్ గ్రోత్కి సంబంధించిన ఆయిల్స్లో కానీ ఎక్కడైనా సరే కెమికల్ అనేది యాడ్ చేస్తారు. అవి మనకి స్టోర్ ఆగాలి అంటే ఖచ్చితంగా వాళ్ళు కెమికల్స్ అనేవి యాడ్ చేయాలి. అవి ఎంత న్యాచురల్ అని చెప్పినా సరే మనం అసలు నమ్మొద్దు, అందులో కొంచెమన్నా కెమికల్ ఉంటుంది అనమాట. కానీ ఇది మన కిచెన్లో దొరికే ఇంగ్రీడియంట్స్ తోటి ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం. చాలా బాగుంది కదా, న్యాచురల్ ఆయిల్ అనమాట. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి. దీన్ని ఎలా అప్లై చేసుకోవాలో చూపిస్తాను.
ఇలా ముందుగా మన హెయిర్ని పార్టీషన్స్ లాగా చేసుకొని కోమ్ చేసుకోవాలి. అంటే ఏం లేదండి, దువ్వెన పెట్టుకొని చక్కగా దువ్వుకోవాలి. ఇలా విడివిడిగా తీసుకొని మనం కోమ్ చేసుకొని ఆ తర్వాత ఆయిల్ పెట్టుకోవడం వల్ల ఆయిల్ అనేది మన హెయిర్ మొత్తానికి పడుతుంది, అలానే స్కాల్ప్ మొత్తానికి కూడా పడుతుంది. అలానే చివర్ల వరకు కూడా మనం ఇదే విధంగా అప్లై చేసుకుంటూ రావాలి. ఈ ఆయిల్ నేను రెగ్యులర్గా యూజ్ చేసి రిజల్ట్ చూసిన తర్వాతనే మీకైతే షేర్ చేస్తున్నాను అనమాట. నాదైతే కొంచెం షార్ట్ హెయిర్ లాగానే ఉంటుంది అనమాట. ఎందుకంటే రీసెంట్గా నేను మొక్కిచ్చాను అనమాట తిరుపతిలో, అందుకని కొంచెం షార్ట్ హెయిర్ లాగా వచ్చింది. కానీ వచ్చిన ఆ షార్ట్ హెయిర్ మాత్రం ఎంత మందంగా తిక్కుగా వచ్చిందో చూడండి. జుట్టు అనేది ఎంత ఒత్తుగా పెరుగుతుందో, ఒక్క వెంట్రుకంటే ఒక్క వెంట్రుక కూడా ఊడట్లేదు అనమాట. కానీ చాలా బాగా హెల్ప్ అయింది ఈ హెయిర్ ఆయిల్ అనేది. రీసెంట్గా కొంచెం హెయిర్ ఫాల్ అవుతూ ఉండేది అండ్ చుండ్రు అనేది కూడా చాలా ఎక్కువగా ఉండేది అనమాట. సో ఇది యూజ్ చేసిన తర్వాత చాలా వరకు కంట్రోల్ అయిపోయింది. ఇప్పుడు చాలామంది అనుకునేది ఒకే ఒకటి కదా, హెయిర్ ఎక్కువగా పెరగకపోయినా పర్లేదు, ఉన్న హెయిర్ ఊడిపోకుండా ఉంటే చాలని. సో నాకైతే ఇది చాలా బాగా రిజల్ట్ అనిపించింది, అందుకే మీకు ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నా. కంపల్సరీ మీరు కూడా ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా షేర్ చేసుకోండి. మనకి హెయిర్ అనేది ఎంత లాంగ్ ఉందనేది ఇంపార్టెంట్ కాదండి, ఉన్న హెయిర్ అయినా సరే ఊడిపోకుండా ఒత్తుగా బలంగా ఉందా లేదా అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఆ విషయంలో నాకైతే ఈ ఆయిల్ అనేది బెటర్ రిజల్ట్ చూపించినట్టుగా అనిపించింది. ఇక్కడ నా హెయిర్ చూస్తుంటే మీకు ఆల్మోస్ట్ అర్థమైపోతూనే ఉంది కదండి. నేను ఎక్కువగా ఇంట్లో న్యాచురల్ హోమ్ రెమెడీస్ కానీ ఆయిల్స్ కానీ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. అంటే హెయిర్ ప్యాక్లు కానీ లేదంటే ఇటువంటి ఆయిల్స్ కానీ ఎక్కువగా యూజ్ చేస్తూనే ఉన్నాను. అవన్నీ కూడా చాలా మందికి హెల్ప్ అవుతూనే ఉన్నాయి. ఇప్పటివరకు ట్రై చేసిన వాళ్ళు కూడా రిజల్ట్ బాగుందని కూడా కామెంట్లో పెడుతున్నారు. కామెంట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా 1 second thank you so much అండి. మీరు కామెంట్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి హెల్ప్ అవుతుందన్నమాట. అందుకని సో ట్రై చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వారైతే ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి ఒకసారి వీడియోస్ అన్నీ కూడా చూసేయండి. అవన్నీ కూడా మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అయ్యే వీడియోస్ అనమాట.
సో తప్పకుండా చూసి ట్రై చేసి రిజల్ట్ నాతోటి షేర్ చేసుకోండి, ఓకేనా? సో ఈ విధంగా మనం ఇలా పార్టీషన్స్గా తీసుకున్న తర్వాత హెయిర్ని ఇక ఆయిల్ అనేది అప్లై చేసుకోవడమే అండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇది చిన్నపిల్లలు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. పెద్దవాళ్ళనే కాదు, ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా ఈ ఆయిల్ అనేది యూజ్ చేయొచ్చు. సో ఇంకా ఏంటి అంటే ఇలా ఆయిల్ని అప్లై చేసుకునేటప్పుడు మనం బాగా మసాజ్ చేసుకోవాలన్నమాట. ఆయిల్తో మసాజ్ చేసుకోవడం వల్ల ఇదే కాదండి, మీరు యూజ్ చేసే ఏ ఆయిల్ అయినా సరే మీరు అప్లై చేసుకోవాలి అనుకున్నప్పుడు బాగా మసాజ్ చేసుకున్నట్టయితే మనకి స్కాల్ప్ దగ్గర బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరిగి బలంగా పెరుగుతుంది, హెయిర్ ఫాల్ అనేది కూడా కంట్రోల్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదండి, ఈ విధంగా బాగా మసాజ్ చేసుకుంటూ హెయిర్ అంతా స్కాల్ప్ మొత్తం హెయిర్ మొత్తం కింద చివర్ల భాగం వరకు కూడా, చాలామందికి చివర్లు అనేవి ఎక్కువగా చిట్లిపోతూ ఉంటాయి కదా, అక్కడ కూడా మనం ఆయిల్ అనేది మందంగా పెట్టుకోవడం వల్ల హెయిర్ అనేది చిట్లిపోకుండా హెల్తీగా ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అప్లై చేసుకోండి. ఈ ఆయిల్ని యూజ్ చేయడం వల్ల ఇంకో బెనిఫిట్ కూడా ఉందన్నమాట. చాలామందికి ఐబ్రోస్ అనేవి పలచగా ఉంటాయి కదా, అలానే ఐలాషెస్ కూడా చాలా పలచగా ఉంటాయి. వాటిని ఒత్తుగా పెంచుకోవడానికి కూడా ఈ ఆయిల్ని యూజ్ చేయవచ్చు అనమాట. ఏం లేదండి, డైలీ నైట్ టైం పడుకునే ముందు ఈ ఆయిల్ని ఇలా ఐబ్రోస్ మీద అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఐబ్రోస్ అనేవి ఒత్తుగా బలంగా పెరుగుతాయి. ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, ఐలాషెస్ కానీ ఐబ్రోస్ కానీ పలచగా ఉన్నప్పుడు ఆముదాన్ని యూజ్ చేయడం వల్ల ఎంత ఒత్తుగా పెరుగుతాయో, అలానే ఇందులో కూడా మనకి ఆముదం యూజ్ చేసాం కాబట్టి మనం ఎంచక్కా ఐబ్రోస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను పాపకు కూడా అప్లై చేసి చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే చాలామంది మళ్ళీ కామెంట్స్లో అడుగుతూ ఉంటారు కదా, పిల్లలకి అప్లై చేయొచ్చా, ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అని. ఏమీ ఉండవండి, న్యాచురల్ ఆయిల్ అనమాట ఇది. పిల్లలు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంకా వాళ్ళల్లోనే ఎక్కువగా మనకి చుండ్రు సమస్య అనేది కనిపిస్తూ ఉంటుంది కాబట్టి పిల్లలకైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈ హెయిర్ ఆయిల్ అనేది. సో హ్యాపీగా ఆరాంగా మనం ఈ ఆయిల్ అనేది యూజ్ చేయవచ్చు. మరి ఈ ఆయిల్ని ఎప్పుడు అప్లై చేసుకోవాలి అంటే డైలీ ఏం అవసరం లేదండి, వారానికి అట్లీస్ట్ ఒక 2-3 సార్లు అయినా మనం ఈ ఆయిల్ని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అయితే నైట్ పడుకునే ముందు ఈ ఆయిల్ని అప్లై చేసుకొని మార్నింగ్ లేవగానే తలస్నానం చేస్తే సరిపోతుందనమాట. తలస్నానం చేసే ముందు మనం ఏ షాంపూ అయితే యూజ్ చేస్తామో ఆ షాంపూ పెట్టి తలస్నానం చేసుకోవచ్చు, ఏం కాదు. ఇలా మీరు రెగ్యులర్గా అప్లై చేయడం వల్ల హెయిర్ అనేది మంచి హెల్తీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి మరి మీకు రిజల్ట్ ఎలా అనిపించింది ఏంది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసేసేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ చేసేయండి. మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం, న్యాచురల్ హోమ్ రెమెడీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా టింగ్ మన నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూడొచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see you to next video. Thank you for watching. Bye bye.